Season eight లైవ్లో అయితే ఒక సంఘటన చోటు చేసుకుంది. అయితే ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే నాయకుడు. అయితే బిగ్ బాస్ హౌస్లో అలాంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే అది నిఖిల్కి ఒక్కరికే వర్తిస్తుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో వచ్చినప్పటి నుంచి నిఖిల్ని అందరూ చూస్తూనే ఉన్నారు, తన మంచితనం అన్నిటిని.
లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. మనం వచ్చామా హౌస్కి, మనం తిన్నామా, మనం ఉన్నామా, మనం గెలిచామా, మనం సంపాదించుకొని వెళ్ళామా అని చూస్తారు అందరూ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన ప్రతి ఒక్క కంటెస్టెంట్. కానీ అక్కడ నిఖిల్ మాత్రం అలా కాదు, పక్క వాళ్ళ బాధను అర్థం చేసుకుంటాడు, పక్కల వాళ్ళకి ఏం అవసరమో తెలుసుకుంటూ ఉంటాడు. అయితే ఇప్పుడు జరిగిన సంఘటన ఏంటి అంటే అక్కడ ఉన్న మణికంఠ బెడ్షీట్స్ అయితే సదురుతూ ఒక్కసారిగా కిందన పడిపోవడం అయితే జరిగింది. కాళ్ళు ఇరికడింది. అయితే అక్కడ పక్కనే ఉన్న కంటెస్టెంట్ ఎవరు కూడా తనను చూస్తూ ఉండిపోయారు, కానీ ఏమాత్రం పట్టించుకోలేదు. అక్కడ అక్కడ పరిగెత్తుకుంటూ వెళ్ళి నిఖిల్ మాత్రం తనని లేపి బెడ్ మీద పడుకోబెట్టి తన కాళ్ళను మాత్రం పట్టుకొని ఏంటి సెట్ చేస్తూ ఉన్నారు. అయితే అక్కడికి నిఖిల్ అయితే పెద్ద సెలబ్రిటీ కాబట్టి అనే ఒక పదం తీసేసి తను ఒక మనిషి అని, అలా తనలో కూడా ఒక మానవత్వం ఉందని చాటి చెప్పుకున్నాడు నిఖిల్. మరి మీకు ఎంతవరకు నచ్చిందన్నది చెప్పండి.